హాయ్, నమస్తే. ఆహ్, ఈరోజు నేను ఒక ఆహ్, టాపిక్ అయితే డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. డిస్కస్ చేసే కంటే చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈరోజు ఒక నర్సింగ్ కాలేజ్‌కి వెళ్ళాననమాట. ఆహ్, న్యూస్ కవరేజ్ కోసం. అయితే నేను అక్కడ చూసి కొన్ని కొన్ని విషయాలు నిజంగా చాలా ఆశ్చర్యమేసింది. ఇంకా మనము ఎక్కడున్నాము? సమాజం ఎటుపోతుంది అన్న ఆలోచన నిజంగా ఎనభై ఏడు మంది నర్సింగ్ స్టూడెంట్స్ ఉన్న కాకినాడ రూరల్‌లో ఇంద్రపాలెంలో Sri Lakshmi Gayathri nursing college. ఎనభై ఏడు మంది స్టూడెంట్స్ ఉంటారు. First year, second year students. ఎనభై ఏడు మందికి ఎన్ని రూమ్స్ ఉండాలి అసలు హాస్టల్లో? ఒక రూమ్‌లో ఇరవై ఐదు బెడ్స్, ఇరవై ఐదు మంది ఉంటారు. సిక్ రూమ్ అనేది ఉండదు. ఇంకా క్లాస్ రూమ్ సంగతి అదే. ఇంకా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక రూమ్‌లో ఇరవై ఐదు మందిని పెట్టారంటే అసలు ఎ- ఎలా ఉంటారనుకుంటారు? నో వెంటిలేషన్, వెంటిలేషన్ అనేది లేదు. ఒకటే ఫ్యాను, ఇరవై ఐదు మంది పడుకోవాలి. ఇప్పటి వరకు ఫస్ట్ ఫుడ్ గురించి చెప్పుకుందాం, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుందాం. ఫుడ్ అయితే మధ్యాహ్నం పప్పు చారు, సాయంత్రం అయితే నైట్ డిన్నర్కి బెండకాయ కానీ దొండకాయ కానీ, ఇది తప్ప వేరే ఏవి ఉండవు. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉంటున్నారు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఒక బాయిల్డ్ ఎగ్ కానీ, లేదంటే వీక్లీ వన్స్ మనకి ఏ హాస్టల్లో అయినా ఎక్కడైనా కనీసం స్పెషల్ అకేషన్స్లో అయినా చికెనో ఏదో పెడుతూ ఉంటారు. ఇప్పటి వరకు బాయిల్డ్ ఎగ్ కానీ చికెన్ కానీ ఇలాంటి నాన్ వెజ్ ఏదీ లేదు. ఓన్లీ పప్పు చారు, బెండకాయ దొండకాయ. ఎలా తింటారు? నేను ఒక వీడియో చూపిస్తాను మీకు, అది చూడండి.
యాక్సిడెంట్ హాస్పిటల్ ఉన్నారు మేడం. ఫోన్ చేసినా కూడా ఎన్నిసార్లు రెస్పాన్స్ అవ్వలేదు మేడం. రెండు రోజులు మేడం ఏడ్చాను మేడం, ఏడ్చినా కూడా పంపించలేదు మేడం నాకు.
పేరెంట్స్ బాగోపోయినా కూడా పర్మిషన్ ఇవ్వరు మేడం.
ఫైవ్ థౌసండ్ కట్టి మరి పంపించారు మేడం.
ఇక్కడ ఫైన్ కట్టించుకుని పంపిస్తారు మేడం.
ఫైన్ చనిపోయిన కూడా పంపించట్లేదు, చ- చనిపోయిన కూడా నమ్మట్లేదు మేడం. ఇక్కడ పెట్టండి అని చెప్తున్నారు మేడం.
చనిపోతే మేడం ఫోటో తీసి పెట్టండి అని
సేమ్ నాకు కూడా అదే ప్రాబ్లం మేడం. మా తాతయ్య చనిపోయారు మేడం. చనిపోయి ఆన్లైన్ నైట్ నుంచి ఫోన్ చేస్తున్నాం మేడం, ఫోన్ లిఫ్ట్ చేయలేదండి మేడం.
ఫైన్ కట్టి ఫీజు కట్టి వెళ్ళమన్నారు మేడం.
ఆ రోజు మార్నింగ్ చాలా సేపు ల్యాండ్ లైన్ ఫోన్ అదే పది సార్లు చేస్తే అప్పుడు లిఫ్ట్ చేశారంట మేడం.
సరే నేమ్ లేదు మేడం.
వాష్రూమ్స్ మీరే క్లీన్ చేసుకుంటారా?
మేమే
దానికి కావాల్సిన పెనాయిల్ అవి కూడా మీరే కొనుక్కుంటారా?
మేమే
మేమే అన్ని మేమే తెచ్చుకుంటాం మేడం.
వాళ్ళు ఏమి ఇవ్వరు.
ఏమి చాక్ పీస్తో సహా మేమే కొనుక్కుంటాం మేడం.
మేమే కొనుక్కుంటాం మేడం.
డస్ట్బిన్ కూడా మేమే కొనుక్కుంటాం మేడం.
హాస్టల్ రూమ్ లో డస్ట్బిన్లు, చీపుర్లు అన్ని మేమే కొనుక్కుంటాం మేడం.
మెయిన్ రీజన్ ఏంటంటే మేడం, ఇక్కడ కాలేజ్ ఉన్నట్టు కూడా మాకు ఎవ్వరికీ తెలియదు మేడం. మా పీఆర్ఓస్ వచ్చి జాయిన్ చేశారు మేడం మమ్మల్ని.
అసలు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకే తెలియదు మేడం.
ఇక్కడ ఇక్కడ కాలేజ్ అడ్రస్ కూడా గూగుల్లో కూడా ఎక్కడ చూపించదు మేడం.
కౌన్సిలింగ్ చేయకుండానే జాయిన్ చేశారు మేడం.
జిఎన్ఎంకి కౌన్సిలింగ్ ఉంటుంది కదా మేడం, కౌన్సిలింగ్ లేకుండానే మేము అందరం జాయిన్ అయిపోయాం మేడం. ఇక్కడ
ఫస్ట్ ఇయర్ స్కాలర్ పడింది మేడం, సెకండ్ ఇయర్ పడట్లేదు మేడం.
అయినా
పడట్లేదు మేడం స్కాలర్.
చూసారు కదా, యాక్చువల్లీ వాళ్ళ రూమ్స్ కానివ్వండి, వాష్రూమ్స్ కానివ్వండి, అన్నీ వాళ్ళే క్లీన్ చేసుకోవాలి. దానికి కావాల్సిన మెటీరియల్ అంటే ఫెనాయిల్ కానీ, హార్పిక్స్ కానీ, ఆ సర్ఫ్లు కానీ, చీపుర్లు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళే తెచ్చుకోవాలంట. సరే, వాళ్ళే క్లీన్ చేసుకుంటున్నారు. కొన్ని బట్టలు ఉతుక్కోవాలి కదా, ఎనభై ఏడు మందికి ఒకటే రోజు ఇస్తారట బట్టలు ఉతుక్కోవడానికి. అది కూడా ఎక్కడైతే గిన్నెలు కడుగుతారో అదే ప్లేస్ బట్టలు వాష్ చేసుకోవడానికి ఎనభై ఏడు మంది అదే రోజుకు క్లీన్ చేసుకోవాలి తప్పితే, వాష్ చేసుకోవాలి తప్పితే ఇంకొక రోజు వాష్ చేసుకోవడానికి కూడా లేదు.
ఇంకా ఆశ్చర్యం వేసే విషయం ఏంటంటే నిజంగా సమాజం సిగ్గుతో తలదించుకోవాలన్నమాట. పీరియడ్స్, ఒకప్పుడు పీరియడ్స్ గురించి మాట్లాడితే సిగ్గుపడేవారు. ఆ యాడ్స్ టీవీలో వచ్చినా సరే చూడ్డానికి చాలా మొహమాట పడేవారు. పిల్లలు గమ్మున దాని గురించి అడిగితే ఏం చెప్పాలో తెలిసేది కాదు. కానీ ఇప్పుడు పీరియడ్స్ అనేది అదేం పెద్ద తప్పు కాదే. పీరియడ్స్ వస్తే మూల కూర్చోవాలి, ముట్టుకోకూడదు. సరే ఇవన్నీ వదిలేండి. పీరియడ్స్ వస్తే ఆ బట్టలు వాష్ చేసుకోవడానికి ఫైన్ వేస్తారు. అంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ బట్టలు వాష్ చేసుకోవాలి. అది ఎంత దారుణం అసలు. పోనీ ఈ పనులు చేసేది ఓ మగాడా అంటే అక్కడున్న ఆడపిల్లలే. ఆ స్టాఫ్ ఇద్దరు ఉండే ఇద్దరు ఆడపిల్లలు ఎవరో భావన అని చెప్పి కంప్యూటర్ ఆపరేటర్ సంథింగ్. ఆ బట్టలు వాష్ చేసుకోవడానికి ఫైన్ వేస్తారంట. పీరియడ్స్ వచ్చినప్పుడు బట్టలు క్లాత్స్ వాష్ చేసుకోవాలంటే ఫైన్ కట్టాల్సిందే. ఎంత దారుణం కదా. మనము ఆడవాళ్ళమే, ఏదో ఒక సామెత ఉంటది, ఆడదానికి ఆడదే శత్రువు అని. ఇదా ఇలాగా కాలేజీలు రన్ చేసేది? పిల్లలు, ఆ పిల్లలు ఎలా ఏడుస్తున్నారంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తున్నాయి మేడం మాకు. నిజంగా వాషింగ్ ఏరియా ఎంత దరిద్రంగా ఉందంటే ఆ వాషింగ్ ఏరియాలోనే బట్టలు ఉతుక్కోవాలి, ఆ వాషింగ్ ఏరియాలోనే గిన్నెలు తోముతారు, ఆ వాష్రూమ్స్ క్లీన్ ఉండవు, వాళ్ళే క్లీన్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మాకు గైనిక్ ప్రాబ్లమ్స్ వచ్చాయి మేడం, చాలా మందికి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చేసాయి అని బాధపడుతున్నారు. ఒక్క బస్సులో వాళ్ళని తీసుకెళ్ళడానికి అరవై మందిని ఒక బస్సులో ఎక్కిస్తారు. ఎంత ఘోరం కదా. ఆల్రెడీ కంప్లైంట్ చేస్తే నిన్న జిల్లా అధికారులు స్పందించి వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, నైట్ మధ్యాహ్నం లంచ్ ప్రొవైడ్ చేశారు. అది తినేటప్పుడు కూడా బెదిరింపులు. ఎలా అంటే, తినండి తినండి, ఈ పూటే కదా, మళ్ళీ మేం పెట్టిందే తినాలి కదా, ఏంటి అదా, పదిహేను వేలు ఫీజు అని చెప్పి జాయిన్ చేసుకుని ఇరవై ఐదు వేలు వసూలు చేసి వాళ్ళకి వచ్చే స్కాలర్షిప్ కూడా వీళ్ళు తీసుకుంటారంట. ఇంకా దారుణం ఏంటంటే వాళ్ళ నాన్నకి ఒక విద్యార్థి, ఆ పిల్ల ఏడుస్తూ చెప్పింది, వాళ్ళ ఫాదర్కి యాక్సిడెంట్ అయితే చూడ్డానికి వెళ్ళడానికి కూడా పంపించలేదంట. అదేంటది, ఎందుకు అంటే ఇక్కడ విషయాలన్నీ ఇంట్లో తెలిసిపోతాయనా, చెప్పేస్తారనా? అంత మూడు రోజుల నుంచి ఏడ్చినా ఆ పిల్ల చివరికి ఆ పిల్లని వాళ్ళ నాన్న చూడడానికి పంపించలేదు. పొరపాటున వెళ్ళాల్సి వస్తే, వాళ్ళ ఊరు వెళ్ళాల్సి వస్తే వెళ్ళే ముందు ఫైన్ కట్టాలి, వెళ్ళి వచ్చిన తర్వాత ఫైన్ కట్టాలి. అంటే డబ్బు, ధనార్జన, విద్యార్థులు విద్య అనే పేరుతో ఆర్జిస్తున్నారు వీళ్ళు. ఓకే, నువ్వు డబ్బులు వసూలు చేయి, ఏదైనా చెయ్యి, పిల్లలకి సరైన సౌకర్యాలు అందించాలి కదా. మరి ఎందుకు నువ్వు nursing college రన్ చేయడం? ఎంత ఎంత సిగ్గుచేటిది, ఆడపిల్లల్ని ఇంత హింసించడం. పీరియడ్స్ టైంలో బట్టలు ఉతుక్కోవాలంటే ఫైన్లు వేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఆ బట్టలు ఉతుక్కుని ఆరేసుకోవడానికి తీగలు ఉండవు వాళ్ళకి. అయితే తీగలు కట్టడానికి కూడా పిల్లలందరి చేత డబ్బులు వసూలు చేయించారట. కానీ అక్కడెక్కడ తీగలు కట్టలేదు, ఆ డబ్బులు ఏమైపోయాయో తెలియదు. పోనీ ఆ పిల్లలు ఆ బట్టలు గోడ మీద వేసుకుంటే బట్టలు తీసేసుకుంటారట. ఆ బట్టలు కావాలంటే మళ్ళీ ఫైన్ కట్టాలంట.
ఎంత దారుణం కదా నిజంగా. ఇలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అసలు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి? ఇలాంటి కాలేజీలని అసలు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నర్సింగ్ కాలేజీల మీద అసలు ప్రభుత్వం పట్టించుకోకపోవడం. ఈ నర్సింగ్ కాలేజీలకు సంబంధించి కనీసం మినిమం ఫెసిలిటీస్ అక్కడ ఉన్నాయో లేదు. ఈ ఒక్క కాలేజ్ అనే కాదు, రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ కూడా ramya hospital నర్సింగ్ కాలేజ్లో కూడా ఇలాంటి ఇష్యూసే. ఫుడ్ పెట్టరు, ఫీజు చెప్పిన దానికన్నా ఎక్కువ వసూలు చేస్తారు, సెక్షువల్ హెరాస్మెంట్ ఉంటుంది. దీంతో రోడ్డు ఎక్కారు, కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చారు. ఎన్నాళ్ళు యాక్షన్ లేదు, ఏమీ లేదు ఇప్పటి వరకు. మళ్ళీ ఇంకో కాలేజ్. ఏం చేస్తున్నారు అసలు అధికారులు? ఏం చేస్తారు? ఇలాంటి వాటి మీద చర్యలు ఎందుకు తీసుకోరు అసలు? ఎంత తప్పు కదా ఆడపిల్లల్ని అంత హింసించడం, ఒక్క రూమ్లో ఇరవై మందిని పెట్టడం, వెంటిలేషన్ లేకపోవడం, గాలి ఉండదు, కనీసం నీట్నెస్ ఉండదు. ఇంకా ఫ్యాకల్టీ అయితే ఇంకా చెప్పుకోని అవసరం లేదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉన్నా సరే కరెక్ట్గా టూ మంత్స్ అవుతుందట ఫ్యాకల్టీ వచ్చి. అది ఇద్దరే ఇద్దరు, ఎనభై ఏడు మందికి ఇద్దరు ఫ్యాకల్టీ ఉంటారు. అది కూడా నెల రెండు నెలల నుంచి క్లాసులు చెప్తున్నారు. అదే డైనింగ్ హాల్, ఆ బెంచ్ల మీదే చదువుకుంటారు, ఆ బెంచ్ల మీదే భోంచేస్తారు, మళ్ళీ అదంతా వాళ్ళే క్లీన్ చేసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఆ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా చాలా వరకు అంటే ఎయిటీ పర్సెంట్ పీపుల్ మనకి ఏజెన్సీ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, రూరల్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళు, పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందులో ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం పిల్లలు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళని కులం పేరుతో దూషిస్తారంట. రోజు పప్పు ఏం తింటామండి, గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది, కొంచెం మెనూ మార్చండి అంటే, మీరు ఇంట్లో తినేది ఈ గడ్డే, ఇంతకన్నా దారుణంగా తింటారు కదా, ఇంటి దగ్గర తినేది గడ్డే కదా, ఆ గడ్డిగానే మేము పెట్టిన పప్పేనా ఏం కదా, అదేంటి అంటే ఇంటి దగ్గర గడ్డి తింటాడు నువ్వు చూసావా? వాళ్ళు ఏం తినకుండానే ఏం చేయకుండానే ఇంతవరకు ఎది ఎదిగారా? ఆ మెనూ కనీసం మినిమం రోజు పప్పు పెడితే గ్యాస్ట్రిక్, నిజంగా గ్యాస్ట్రిక్ పెరగదా? పిల్లలు కనీసం ఒక బాయిల్డ్ ఎగ్ కూడా ప్రభుత్వం గవర్నమెంట్ స్కూళ్ళల్లో బాయిల్డ్ ఎగ్స్ ఇస్తుంది పిల్లలకి. ఎందుకు ఇస్తుంది? పౌష్టికాహార లోపం ఉండకూడదు పిల్లల్లో అనే కదా. మరి ఆడపిల్లలు, ఆ వయసు పిల్లలు బలంగా ఉండాలా లేదా? దానికి తగ్గట్టు కనీసం మినిమం నువ్వు రోజు చికెన్ మటన్ పెట్టొద్దు, కనీసం వీక్లో ఒక్కసారన్నా చికెను, బాయిల్డ్ ఎగ్ ఇవ్వాలి కదా. ఎందుకు ఇంకా అధికారులు దీని మీద యాక్షన్ తీసుకోవట్లేదు అనేది ఒక క్వశ్చన్ అయితే, ఇంత జరుగుతున్నా సరే భరించి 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 ఇంకా భరించలేక వాళ్ళు రోడ్డెక్కారు. మరి చూద్దాం అసలు నిజంగా నర్సింగ్ కాలేజీల పరిస్థితిపై ఒక ఎంక్వైరీ వేసి నర్సింగ్ కాలేజీలు ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు, ఎంత ఫీజులు వసూలు చేస్తున్నారు, ఇవన్నీ మానిటరింగ్ చేసేందుకు ఎవరినైనా పెడతారో లేదంటే మీ మీ చావు మీరు చావండి అని వదిలేస్తారో చూద్దాం. కానీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆడపిల్లల్ని కులం పేరుతో దూషించడం. అందుకే వాళ్ళు నిన్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు ఆ కాలేజీ యాజమాన్యం పైన. మరి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు చూద్దాం.